హరి ఓం. అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో మనం ఆంజనేయ స్వామి యొక్క రెండు మంత్రాలను, వాటి యొక్క అర్థాలను, వాటిని పఠించడం ద్వారా పొందే ప్రతిఫలాలను తెలుసుకుందాం. ముందుగా ఆంజనేయ మతిపాటలనం కాంచనాది కమనీయ విగ్రహం పారిజాత తరుమూలవాసినం భావయామి పవమాన్నందనం. మరొక్కసారి విందాం. ఆంజనేయ మతిపాటలనం కాంచనాది కమనీయ విగ్రహం పారిజాత తరుమూలవాసినం భావయామి పవమాన్నందనం. అనగా ఆంజనేయ స్వామి ఎర్రని ముఖం కలిగి, బంగారు పర్వతం వంటి దేహాన్ని కలిగి, పారిజాత వృక్షం మూలలలో నివసించేవాడు, వాయుదేవుని కుమారుడు అయిన ఆ స్వామిని నేను సదా ప్రార్థిస్తున్నాను. తరువాత మంత్రం బుద్ధిర్బలం యశోధైర్య నిర్భయత్వమరోగత అజాఢ్యం వాక్పటుత్వం చ హనుమత్స్మరణాద్ భవేత్. మరొక్కసారి విందాం. బుద్ధిర్బలం యశోధైర్య నిర్భయత్వమరోగత అజాఢ్యం వాక్పటుత్వం చ హనుమత్స్మరణాద్ భవేత్. అనగా బుద్ధి, బలం, యశస్సు, ధైర్యం, నిర్భయత్వం, అనారోగ్యం లేకుండా ఉండడం, అజాఢ్యం, వాక్చాతుర్యం వంటివి హనుమంతుని స్మరించడం ద్వారా లభించును. ఇప్పుడు ఈ మంత్రాలను పఠించడం ద్వారా పొందే ప్రతిఫలాలను చూద్దాం. ఈ మంత్రాలను ప్రతినిత్యం చదివినా విన్నా తెలివితేటలు, బలం, కీర్తి, శౌర్యం, నిర్భయత్వం, అనారోగ్యాల నుండి విముక్తి లభించును. తెలివితేటలు వృద్ధి చెంది వాక్చాతుర్యం వృద్ధి చెందును మరియు కోరిన కోర్కెలు నెరవేరును. హరి ఓం.